హాయ్ గైస్, మీలో ఎంతమందికి పూర్ణాలు అంటే ఇష్టం? ఈ రోజు మమ్మీ సాయం లేకుండా చాలా ఈజీ వేలో పూర్ణాలు ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. అవును కానీ మీ ఇంట్లో దోశ పిండి ఉందా? మా ఇంట్లో అయితే ఫుల్ గా ఉంది దోశ పిండి ఫ్రిడ్జ్. మీ ఇంట్లో టూ ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు. పచ్చిశనగ పప్పుని అది టూ టైమ్స్ వాష్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ సోక్ చేసుకొని ఇది ట్రాన్స్ఫర్ చేసుకోవాలి కుక్కర్లోకి. పప్పుకి వన్ గ్లాస్ వాటర్ పోసుకుంటున్నాను. ఒక త్రీ విజిల్స్ వచ్చేదాకా పెట్టుకుంటే సరిపోతుంది. నా దగ్గర అయితే బెల్లం పౌడర్ ఉంది, నేను ఇది యూజ్ చేసుకుంటున్నాను. ఫోర్ ఇలాచీస్ని దంచి పెట్టేసుకుందాం మనం ఇది రెడీ అయ్యేలోపు. పప్పు మెత్తగా స్మాష్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి బెల్లం పొడి వేసేసుకుందాం. స్టవ్ ముట్టించి ఇలాగే పొయ్యి మీద ఉంచండి. బెల్లం పొడి కరిగిపోయి ఇలా ఉండాలి కన్సిస్టెన్సీ అనేది. ఇందాక మనం దంచుకున్న ఇలాచీస్ ఉన్నాయిగా, అవి వేసేసుకుందాం. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూస్తున్నాను. మనం పూర్ణాలు వేసుకునే లోపు ఇది సగం అయిపోద్ది. ఇదిగోండి దోశ పిండి, అమ్మ ఫ్రిడ్జ్ లో పెట్టి వెళ్ళిన దోశ పిండి ఇది నా కోసం. నేను వేసిన పూర్ణం పప్పు క్వాంటిటీకి ఇన్ని బాల్స్ వచ్చినాయి. ఇప్పుడు దీంతో పూర్ణం చేసేసుకుందాం, వచ్చేయండి. నేను చూపిస్తున్నట్టు చేయండి, మీ చేతులు కూడా కాలకుండా ఉంటాయి. ఇంటికి వచ్చాక మమ్మీ తిట్టకుండా కూడా ఉండిద్ది. ఇలా ఉందా? దీన్ని తీసుకొచ్చి ఇలా డ్రాప్ చేసుకోవాలి. అమ్మ ఊరెళ్ళినప్పుడు చేసిన పూర్ణం బూరెలు. బాయ్.